ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా అమరావతి మండలం యండ్రాయి గ్రామంలో దాదాపు 400 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ ఉగ్ర ఏకాంబరేశ్వర స్వామి దేవస్థానం ఉంది. సాధారణంగా ఏకాంబరం అంటే మామిడి చెట్టు, ఏకాంబరేశ్వర స్వామి అంటే మామిడి చెట్టు కింద వెలసిన స్వామి. ఏకాంబరేశ్వర స్వామియే ఏకాంబరేశ్వర స్వామి అంటే భూమిని సూచించే పృథ్వీలింగం అని అర్థం. రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఇక్కడ శివాలయం కట్టించారని శాసనాలు చెబుతున్నాయి. అయితే శిథిలావస్థలో ఉన్న ఆలయాన్ని 1987వ సంవత్సరంలో పునః నిర్మించి విగ్రహాల పునః ప్రతిష్ఠ చేశారు. ఉగ్ర ఏకాంబరేశ్వర స్వామికి ఎడమవైపు శ్రీ పార్వతీ అమ్మవారు కొలువై ఉండగా కుడి పక్కన శ్రీ మహాగణపతి స్వామి వారు కొలువై ఉన్నారు. ఈ ఆలయ ప్రాంగణంలోనే శ్రీ అభయాంజనేయ స్వామి వారు కొలువై ఉండగా వెనకాల గ్రామ దేవత శ్రీ పోలేరమ్మ తల్లి కొలువై ఉండటం విశేషం. వేదాలను నేర్చుకుంటున్న విద్యార్థులను చూస్తుంటే వినసొంపుగా చూడముచ్చటగా అనిపించింది. ఓం నమః శివాయ.